ఒక రెస్టారెంట్లో వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. రామ్ సీతను తీసుకొని అక్కడికి వస్తాడు. ఏంటి మామ ఎక్కడికో తీసుకెళ్తావనుకుంటే ఓ రెస్టారెంట్కి తీసుకొచ్చావు అని సీత అడుగుతూ ఉంటుంది. ఇది ఓ రెస్టారెంట్ కాదు సీత, ఇక్కడ స్పెషల్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. స్పెషలా అంటే ఏంటి మామ అని సీత అడుగుతూ ఉంటుంది. చాలామంది లవ్ బర్డ్స్ ఇక్కడికి వస్తారు అని రామ్ చెప్తూ ఉంటాడు. లవ్ బర్డ్స్ వచ్చే ప్లేస్కి మనమెందుకు మామ అని సీత అంటూ ఉంటుంది. ఏ మనం లవ్ బర్డ్స్ కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ప్రేమికులమే కానీ భార్యాభర్తలం కూడా కదా మామ అని సీత అంటూ ఉంటుంది. వస్తే మొద్దు, ఈరోజు ఏంటో మర్చిపోయావా, it's a Valentine's day అని రామ్ చెప్తూ ఉంటాడు. గుర్తుందిలే మామ, కిందటిసారి మనం ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం కదా అని సీత చెప్తూ ఉంటే గుర్తుంది కదా, ఇప్పుడు ఇక్కడ చేసుకుందాం. లోపల మా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో పాటు మనం కూడా వెళ్ళి జాయిన్ అవుతే నువ్వు థ్రిల్ అవుతావు. ఇలాంటి ప్లేస్కి ఎప్పుడూ రాలేదు కదా సీత, let's go అని చెప్పి రామ్ సీతను తీసుకుని లోపలికి వెళ్తాడు. ఇక రామ్ సీతను తీసుకుని రెస్టారెంట్లోకి వెళ్తాడు. ఇక అప్పుడు రామ్ ఫ్రెండ్స్ అందరూ కూడా హే రామ్ ఏంట్రా లేటు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏంట్రా పార్టీ స్టార్ట్ అయిపోయిందా అని చెప్పి రామ్ని తన ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే ఇప్పుడే స్టార్ట్ అవుతుందిరా, అవును ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి రామ్ని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే తను నా వైఫ్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏ పల్లెటూరు గట్ల నుంచి పట్టుకొచ్చావురా ఈ అమ్మాయిని, ఈ మిడ్డీలు షార్ట్ల మధ్య మీ వైఫ్ కాంట్రాస్ట్గా ఉంది రామ్, చీర్స్ చెప్పే దగ్గరికి శారీని తీసుకొచ్చావేంటి రామ్ అని చెప్పి రామ్ ఫ్రెండ్స్ సీతను చూసి హేళన చేస్తూ ఉంటే సీత బాధపడుతూ ఉంటుంది. హలో ఎక్స్క్యూజ్ మీ, నా వైఫ్కి అలా ఉండటమే ఇష్టం, కానీ తను మోడర్న్ డ్రెస్ వేసుకుంటే మీ అందరికంటే బాగుంటుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే ఏంటి నమ్మట్లేదా అని రామ్ అడుగుతూ ఉంటాడు. అయితే నీ వైఫ్తో మోడర్న్ డ్రెస్ వేపించి చూపించు రామ్ అని చెప్పి రామ్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. సీత నాతో ఇలా రా అని చెప్పి రామ్ సీతను తీసుకుని పక్కకు వెళ్తాడు. అదే టైంకి మహాలక్ష్మి కొడుకు గౌతమ్ తన గర్ల్ ఫ్రెండ్ని తీసుకుని అదే రెస్టారెంట్కి వస్తాడు. బేబీ ఇది మన ఫస్ట్ వ్యాలంటైన్స్ డే అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నాకు నీతో ఇది ఫస్ట్ డేటే, కానీ నువ్వు ఇంతకుముందు ఎన్నోసార్లు ఎంతోమంది అమ్మాయిలతో డేట్ చేసావు కదా అని చెప్పి గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ అంటూ ఉంటుంది. కమాన్ బేబీ, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నువ్వే నా గర్ల్ ఫ్రెండ్వి అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అవునా, అయితే నా గిఫ్ట్ ఏది అని చెప్పి గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. గిఫ్ట్ కావాలా, ఏం కావాలి అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. డైమండ్లో బ్రాస్లెట్ కావాలి అని చెప్పి గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ చెప్తూ ఉంటే ఎంత కాస్ట్లో అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఒక టూ త్రీ ల్యాక్స్లో అని గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ చెప్తూ ఉంటే వెయిట్, ఇప్పుడే మా మామకి ఫోన్ చేసి డబ్బు తీసుకురామని చెప్తాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి నీకు మామ్ ఉందా అని చెప్పి గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే ఈ మధ్య దొరికిందిలే అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి అమ్మాయిలు దొరుకుతారు కానీ మామూలు దొరకటం ఏంటి అని గర్ల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే అది ఒక బ్యాడ్ స్టోరీలే అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే గౌతమ్ మహాలక్ష్మికి ఫోన్ చేసి, నేను ఈగల్ రెస్టారెంట్లో నా గర్ల్ ఫ్రెండ్తో ఉన్నాను, ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, నా గర్ల్ ఫ్రెండ్కి గిఫ్ట్ కొనివ్వాలి, ఒక ఫోర్ ల్యాక్స్ తీసుకొని ఇక్కడికి వచ్చేయమ్మా అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి గిఫ్ట్ కోసం నాలుగు లక్షల, అయినా క్యాష్ ఏమైనా చేతిలో పెట్టుకొని ఉంటానా ఏంటి, నా వల్ల కాదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు రాకపోతే నేనే వస్తాను, బ్యాంకుకు వెళ్ళి డ్రా చేసుకుని రా అని గౌతమ్ చెప్పడంతో సరే సరే నువ్వు నన్ను బాగా టార్చర్ పెడుతున్నావు గౌతమ్, వస్తానులే అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక గౌతమ్ సిగరెట్ కాల్చుకుంటూ రెస్టారెంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి గౌతమ్ అడిగిన డబ్బులు తీసుకుని సీత వాళ్ళ ఉన్న రెస్టారెంట్కే బయలుదేరుతుంది. ఈ గౌతమ్ గడికి ఏం పనిలేనట్టుంది, నన్ను టార్చర్ పెట్టడమే పని అయిపోయినట్టుంది. మొన్న ఇంటికి వచ్చి టార్చర్ చేశాడు, ఇప్పుడు ఇలా నన్ను రెస్టారెంట్కి రమ్మన్నాడు అని మహాలక్ష్మి మనసులో అనుకుని కారులో రెస్టారెంట్కి వస్తూ ఉంటుంది. ఇక రామ్ సీతను తీసుకుని పక్కకు వెళ్తాడు. సీత, నువ్వు మోడ్రన్ డ్రెస్లో చాలా బాగుంటావు, ప్లీజ్ సీత నా కోసం మోడ్రన్ డ్రెస్ ఒక్కసారి వేసుకోవా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నీకోసం నాలుగు గోడల మధ్యలో ఏదైనా చేస్తాను మామ, కానీ ఇలా నలుగురిలో నేను వేసుకోలేను, ప్లీజ్ మామ, అందుకే నేను ఇలాంటి ప్లేస్కి రానంటాను అని సీత చెప్తూ ఉంటుంది. సరేలే సీత, నీ ఇష్టం వచ్చినట్టే ఉండు, కాసేపు ఉండి వెళ్ళిపోదాం, లేకపోతే మా ఫ్రెండ్స్ డిసప్పాయింట్ అవుతారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సరే మామ అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్న దగ్గరకు వెళ్తారు. ఏంట్రా డ్రెస్ మార్చి తీసుకొస్తానని డ్రెస్ మార్చకుండా తీసుకొచ్చావేంట్రా అని చెప్పి రామ్ని తన ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే తనకి మోడర్న్ డ్రెస్ వేసుకోవడం ఇష్టం లేదంట్రా అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ విషయాన్ని వదిలేయండిరా, పార్టీని ఎంజాయ్ చేయండి అని రామ్ చెప్పడంతో ఓకేరా అని చెప్పి రామ్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు గౌతమ్ కూడా తన గర్ల్ ఫ్రెండ్ని తీసుకొని వచ్చి రెస్టారెంట్లో డాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రెస్టారెంట్లోకి ఒక అతను వచ్చి ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటాడు. ఇక్కడికి వచ్చిన ప్రేమ జంటలందరూ కూడా వాళ్ళ ప్రేమను గురించి చెప్పాలి, వాళ్ళలో ఎవరైతే బాగా చెప్తారో వాళ్ళకి మా తరపు నుంచి గోల్డ్ రింగ్ బహుమతిగా ఇస్తాము అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ ఫస్ట్ మనం వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు ఆల్రెడీ నేను బ్రాస్లెట్ బహుమతిగా ఇస్తున్నాను, ఇంకా నీకు గోల్డ్ రింగ్ అవసరమా అని చెప్పి గౌతమ్ అంటాడు. ముందుగా ఎవరు మీ ప్రేమ గురించి చెప్పడానికి వస్తున్నారు అని అక్కడ రెస్టారెంట్లో ఒక అతను అడుగుతూ ఉంటే ఒక కప్పులు వస్తారు. చెప్పండి మీ ప్రేమ గురించి అని చెప్పి అబ్బాయిని అడుగుతూ ఉంటే ప్రేమంటే మత్తు, అందుకే నేను తన మత్తులో పడిపోయాను అని అబ్బాయి చెప్తూ ఉంటాడు. అమ్మాయి ప్రేమ అంటే ఒక జ్ఞాపకం, అది జీవితాంతం గుర్తుండిపోతుంది అని చెప్తూ ఉంటుంది. సార్ నెక్స్ట్ మీరే రండి అని చెప్పి రామ్ సీతలను వ్యాలంటైన్స్ డే జరిగే దగ్గర పిలుస్తూ ఉంటే రా సీత వెళ్దాం అని చెప్పి రామ్ అనౌన్స్మెంట్ ఇచ్చే అతని దగ్గరకు వెళ్ళి మైక్ తీసుకుంటాడు. నా పేరు రామ్, నా వైఫ్ పేరు సీత.
అలనాటి రామాయణంలో రాముడు సీతను మించిన ప్రేమ కావ్యం లేదు అంటారు. ఆ రాముడు సీతమ్మను ఎంతలా ప్రేమించాడో పుస్తకాల్లో చదువుంటారు. కానీ మా జంటను చూస్తుంటే ఆ సీతారాములు గుర్తొస్తారని గర్వంగా చెప్పగలను అని రామ్ చెప్పి సీతకు మైకిస్తాడు. మేమిద్దరం భార్యాభర్తలం, ప్రేమికులం కాదు. మా ఇద్దరి పెళ్లి పెద్దవాళ్ళు నిశ్చయించి జరిపించారు. కానీ మా ప్రేమ నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, పది మందిలో ఉన్నప్పుడు మరోలా ఉంటుంది. మీరిచ్చే బహుమతుల కోసం మా మనసులో ఉన్న ప్రేమను అందరి ముందు చెప్పలేము. నాకు ఇలాంటి ప్లేస్కి రావటం కూడా ఇష్టం ఉండదు. మా మామ కోసం వచ్చాను, మా మామేమో తన ఫ్రెండ్స్ కోసం వచ్చాడు. మాకులాగా అందరూ కూడా అన్యోన్యంగా ఉండాలనే నేను కోరుకునేది అని సీత చెప్తూ ఉంటుంది. ఇక రామ్ సీత తర్వాత ఇక అలా కొంతమంది జంటలు వచ్చి వాళ్ళ ప్రేమ గురించి చెప్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న గౌతమ్ ఈ జాతర ఇప్పుడే అయ్యేలా లేదు, మామ్ డబ్బు తీసుకుని ఎంత దూరం వచ్చిందో ఏంటో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గౌతమ్ దగ్గరకు ఒక అతను వచ్చి, సార్ ఒకసారి లైటర్ ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తీసుకో అని చెప్పి గౌతమ్ చెప్తాడు. ఇక అప్పుడే అతనికి ఫోన్ రావడంతో ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పి లైటర్ తీసుకొని పక్కకు వెళ్ళి సిగరెట్ కాల్చుకొని లైటర్ని అక్కడే పెట్టి మర్చిపోతాడు. ఇక అప్పుడే గౌతమ్ వెయిటర్ ఒక డ్రింక్ తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక్కడికి వచ్చిన ప్రేమ జంటలందరూ కూడా వాళ్ళ ప్రేమ గురించి బాగా ఎక్స్ప్రెస్ చేశారు. కానీ గెలిచింది ఎవరంటే రజిత శ్రీనివాస్ అని చెప్పి రెస్టారెంట్లో అనౌన్స్ చేయడంతో రజిత శ్రీనివాస్ అందరి ముందుకు వెళ్తారు. ఇక అందరి ముందు రజిత శ్రీనివాస్కి ఉంగరం గిఫ్ట్గా బహుమతి ఇస్తారు. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే సీత మామ వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అటువైపు ఉన్నాయి సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక సీత అటు వాష్రూమ్ వైపు వెళ్తూ ఉంటే ఇంట్లో దొరికిన లైటరే అక్కడ కనిపిస్తుంది. ఇదేంటి, ఇంట్లో ఆ దొంగ లైటరే ఇక్కడ ఉంది అంటే ఆ దొంగ ఇక్కడే ఉండుంటాడు అని చెప్పి సీత లైటర్ తీసుకొని అందరి ముందుకు వెళ్ళి మైక్ తీసుకొని, అందరూ ఒకసారి ఇలా చూడండి, ఈ లైటర్ ఎవరిది అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. గౌతమ్ సీత మొహాన్ని చూడకుండా, ఇదేంటి, ఇది రెస్టారెంటా లేకపోతే ఏదైనా సమావేశ సభ, ప్రతి ఒక్కళ్ళు మైక్ తీసుకుని ఏదో ఒకటి మాట్లాడుతున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ లైటర్ని చూసి, ఏ గౌతమ్ ఆ లైటర్ నీదే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏ లైటర్ అని గౌతమ్ సీతను చూస్తాడు. ఒక్కసారి షాక్ అవుతాడు. ఇంట్లో సీత ఎంక్వైరీ చేయడం, అలాగే గౌతమ్ వెంటపడి గన్ షూట్ చేయటం, ఇదంతా కూడా గౌతమ్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. గౌతమ్ ఆ లైటర్ నీదే కదా, వెళ్ళి తెచ్చుకో అని గర్ల్ ఫ్రెండ్ చెప్పడంతో గౌతమ్ కళ్లకు మాస్క్ పెట్టుకొని సీత దగ్గరకు వెళ్ళి ఆ లైటర్ నాదే అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒక్కసారి ఆ మాస్క్ తీ అని సీత అడుగుతూ ఉంటుంది.
ఎందుకు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. తీస్తావా లేదా అని చెప్పి సీత బలవంతంగా గౌతమ్ ముఖం మీద చెయ్యి పెట్టి మాస్క్ తీయబోతూ ఉంటే గౌతమ్ సీత చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇదంతా రామ్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇక రెస్టారెంట్లో అందరూ కూడా చూసి షాక్ అయి లేచి నుంచుంటారు. ఇక సీత గౌతమ్ మొహం మీద నుంచి మాస్క్ లాగబోతూ ఉంటే గౌతమ్ తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. మామ, మన ఇంట్లో దూరిన దొంగ అతనే, పట్టుకో అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ కూడా గౌతమ్ వెనక పరిగెడతాడు. రామ్ సీత నుంచి గౌతమ్ తప్పించుకొని వెళ్ళిపోతాడు. మామ, మొన్న మన ఇంట్లో దూరింది వీడే అని చెప్పి సీత చెప్తూ ఉంటే అలా ఎలా కనిపెట్టావు సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఈ లైటర్ మామ, ఈ లైటర్ మొన్న మన ఇంట్లో మర్చిపోయాడు అని సీత చెప్తూ ఉంటుంది. రెండుసార్లు లైటర్ని అయితే పట్టుకున్నావు కానీ వాడిని పట్టుకోలేకపోయావు అని రామ్ అంటూ ఉంటే ఎక్కడికి పోతాడు మామ, తప్పకుండా దొరుకుతాడులే అని చెప్పి సీత అంటుంది. సరే సీత, లోపలికి వెళ్దాం పదా అని చెప్పి రామ్ అంటాడు. ఇక రామ్ రెస్టారెంట్లోకి వెళ్ళి తన ఫ్రెండ్స్కి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి రెస్టారెంట్కి వచ్చి ఇక్కడ నా కొడుకు ఇంతమందిలో ఎక్కడున్నాడో ఏంటో అని వెతుకుతూ ఉంటుంది. ఇక రామ్ సీతను వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రామ్ సీత బయటికి వస్తూ ఉంటే మహాలక్ష్మి కనిపిస్తుంది. పిన్ని అని చెప్పి రామ్ పిలుస్తూ ఉంటే అత్తయ్య మీరు కూడా ఇక్కడికి వచ్చారా, మీతో పాటు మామయ్య కూడా వచ్చారా, వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చారా అని సీత అడుగుతూ ఉంటుంది. జన రాలేదు రామ్, నేను ఒక్కదాన్నే వచ్చాను, మీకోసమే వచ్చాను అని మహాలక్ష్మి చెప్తుంది. మా కోసమా అని సీత అంటుంది. రామ్ నిన్ను సర్ప్రైజ్ చేస్తానని చెప్తుంటే విన్నాను, ఏంటా ఆ సర్ప్రైజ్ చూద్దామని చెప్పి మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాను. ఫాలో అవుతూ వచ్చి అని మహాలక్ష్మి తడబడుతూ ఉంటే ఫాలో అవుతూ వచ్చి మాకు గిఫ్ట్ ఇద్దామనుకున్నారు అత్తయ్య అని చెప్పి సీత అంటూ ఉంటుంది. గిఫ్టా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే మీ చేతిలో బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగ్లో గిఫ్ట్ ఉంది అత్తయ్య, ఏది ఇలా ఇవ్వండి అని మహాలక్ష్మి చేతిలో నుంచి బ్యాగ్ తీసుకొని బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తుంది. దానిలో డబ్బులు కనిపిస్తాయి. గిఫ్ట్ ఉంటుందనుకుంటే డబ్బులున్నాయంటే అత్తయ్య అని సీత అడుగుతూ ఉంటుంది. పిన్ని ఆ డబ్బుతో మమ్మల్ని గిఫ్ట్ కొనుక్కోమని డబ్బులు తీసుకొచ్చావా అని రామ్ అడుగుతూ ఉంటే ఆ అవును రామ్ అవును అని చెప్పి మహాలక్ష్మి తడబడుతూ చెప్తూ ఉంటుంది. నేను సీతను సర్ప్రైజ్ చేద్దామనుకుంటే నువ్వు నన్ను సర్ప్రైజ్ చేసావు పిన్ని అని రామ్ చెప్తూ ఉంటే నేనేం చేసినా మీకోసమే కదా రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో.